మీ అదృష్టం బాగుంది, మీరు ఏ పెద్ద కష్టం లేకపోయినా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలుస్తూ ఉన్నారు. అధికారంలో ప్రజలు ఓట్లేసి ఆ పార్టీ బలంతోనో ఇంకోటో పదే పదే చెప్తున్నాడు నాకు చాలా బలవంతుడు. ఒకటి నేను ఛాలెంజ్ చేస్తున్నాను వెంకటరామరెడ్డి గారికి, నువ్వు ఫ్యాన్ గుర్తు పక్కన పెట్టాయి, నేను సైకిల్ గుర్తు పక్కన పెట్టేస్తా, ఇద్దరూ పోటీ పెడదాం అనంతపురంలో. వ్యక్తిగతంగా నువ్వు అభివృద్ధి చేసావు కదా, నువ్వు చేసావు అభివృద్ధి, నేను చేశాను అభివృద్ధి మీద ఒక మీ ప్రభుత్వమే ఉంది. ఒకటి బ్యాలెట్ పేపర్లు పెట్టమందాం, దాని ఖర్చు నువ్వు అర్థం నువ్వు పెట్టుకో, నేను కూడా సగం ఖర్చు భరిస్తా. మరి ఒక్క ఓటు నాకంటే నీకు ఎక్కువ వస్తే, లేదా నాకు నీకంటే ఎక్కువ ఓట్లు రాకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటావు, నువ్వు తీసుకుంటావా? దీనికి ఓపెన్ ఛాలెంజ్ సిద్ధమేనా? డెవలప్మెంట్ మీద మాట్లాడదాం. ప్రభాకర్ చౌదరి వెంకటరామరెడ్డిలో డెవలప్మెంట్ ఎవరు చేస్తారు? కరప్షన్లో ఎవరు కరప్షన్ అన్నారు? ఈయన అవినీతి పరుడా, ఆయన అవినీతి పరుడా? ఈ రెండింటి మీద డిబేట్ పెడదాం. దాని మీద ప్రజల్ని మ్యాండేటరీ ఇమ్మందాం. అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలోనే ప్రజల్ని నిన్ను ఆదరిస్తే నేను జీవితకాలంలో రాజకీయాలను చదువుకుంటా. వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు నువ్వు వదిలేసాయి, నేను సైకిల్ గుర్తు వదిలేస్తా. ప్రభుత్వం మీద ఉంది, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆయన ఉన్నాడు. డెమోక్రసీలో ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ పెట్టు, నేను ఎన్నికల్లో కూడా పోటీ చేయను. దానికి నువ్వు సిద్ధమేనా? పదే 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 అవి గొడవలు ఉన్నాయి, గ్రూపులు ఉన్నాయి, గొడవలు గ్రూపులు నీ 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 మొత్తం మన వాట్సాప్లో చెప్తున్నారు, నువ్వు ప్రతి నియోజకవర్గాల్లో కూడా రంపు పెడుతున్నావు అని. ఇంకా చాలా ఉన్నాయి నీ గురించి మాట్లాడి మాట్లాడతా. ఆ ప్రతి చోట సమస్య క్రియేట్ చేస్తున్నావు అని, నువ్వే ఒక సమస్య అని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మీ కింది వాళ్ళే మాట్లాడుతున్నారు, ఎదుటి వాళ్ళ సమస్య గురించి మాట్లాడుతున్నావు. మీ ఇస్తర్లో ఏ పొల్లాడేటివి ఏమున్నా అవి చూడండి, మా మా ఇస్తర్లో ఉన్న దోమల గురించి నీకెందుకు, ఈగల గురించి నీకెందుకు? దాన్ని దృష్టిలో పెట్టుకుంటే చాలు నువ్వు. ఇవన్నీ కూడా మాట్లాడదాం. అవినీతి గురించి మాట్లాడితే ఎన్ని ఛాలెంజ్ చేసినా నువ్వు రావు. మీ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మీ ఇంటి పక్కనకు వస్తాను వస్తావా అని అడిగాను నేను. నేను జీవితంలో కమిషన్లు తీసుకోలే, కాంట్రాక్ట్లో కానీ ఎవరితో కానీ నువ్వు దానికి సమాధానంగా వస్తావంటే నువ్వు రాలే. సరే, దీనికి రాకపోయా వచ్చావో లేదో నీ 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 వ్యక్తిగతం అది. ఈరోజు డెవలప్మెంట్ మీద పదే పదే మాట్లాడుతున్నావు. నేను డెవలప్ ప్రభాకర్ చౌదరి డెవలప్ చేశాడా, వెంకటరామరెడ్డి డెవలప్ చేశాడా? దీని మీద ప్రజల్లో ఒక బ్యాలెట్ దీని కింద డిబేట్ పెడదాం. రాష్ట్రంలోనే ఇది ఒక సెన్సేషన్లో డిబేట్ అవుతుంది, ఓటింగ్ అవుతుంది. దానికి అయ్యే ఖర్చు అర్థం నువ్వు భరించు, అర్థం నేను భరిస్తా. నేను మా కార్యకర్తలు మేము కింద మీద పడి మేము ఏం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. పెట్టి అభివృద్ధిలో ప్రభాకర్ చౌదరి కంటే వెంకటరామరెడ్డి ముందున్నాడని చెప్పి నీకు ప్రజలు నిర్ణయిస్తే జీవితకాలంలో రాజకీయాలు వదులుకుంటా. ఏదో ఆ రోజు హస్తం గుర్తు, ఫ్యాన్ గుర్తు దీనివల్ల పోయావు. నేను ఇండిపెండెంట్గా అనంతపూర్లో వేస్తే పాతిక వేల ఓట్లు వచ్చాయి నాకు. సైకిల్ గుర్తు లేకుండా నిలబడితే లక్ష ఓట్లు వచ్చాయి నాకు పార్లమెంట్కి. నువ్వు రా, నువ్వు దానికి సిద్ధమైతే నేను కూడా సిద్ధమే.